హాయ్ స్టూడెంట్స్, మరి JEE Advanced twenty twenty five ఎగ్జామినేషన్కి సంబంధించిన అడ్మిట్ కార్డ్ అయితే మీకు డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అవ్వగానే మీరు చెక్ చేసుకోవాల్సిన ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అయితే ముందు నీ మీ నేమ్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. మరి రోల్ నెంబర్ ఉంటుంది, ఇక్కడ పేరెంట్ కానీ డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ ఉంటాయి, కరెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఇంకోటి కూడా ఉంటుంది, JEE Main అప్లికేషన్ నెంబర్ కూడా ఉంటుంది. తర్వాత JEE Advanced అప్లికేషన్ నెంబర్ కూడా రా రావటమే జరుగుతుంది. ఇక్కడ రోల్ నెంబర్ కూడా ఉంటుంది. ఇక్కడ అదేవిధంగా టెస్ట్ సెంటర్ ఉంటుంది. మీ ఫోటో అయితే ఇక్కడ ఉంటుందమ్మా, మీ ఫోటో కూడా ఇక్కడ ఉండటం అయితే జరుగుతుంది. అదేవిధంగా address address of examination centre examination centre అనేది కూడా క్లియర్గా ఉందా లేదో చూసుకోండి. లాస్ట్ ఇయర్ అయితే ఐఐటి మద్రాస్ కండక్ట్ చేశారు. ఈ ఐటీ ఇప్పుడైతే ఐఐటి కాన్పూర్ అని ఇక్కడ రావటం అయితే జరుగుతుంది. ఇక్కడ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్ ఫర్ క్యాండిడేట్స్ గుర్తుపెట్టుకోండి. ఎగ్జామినేషన్ మనకి తొమ్మిది గంటలకు అవుతుంది కదా, మార్నింగ్ తొమ్మిది గంటలకి, ఆఫ్టర్నూను రెండున్నర గంటలకి పేపర్ టూ స్టార్ట్ అవుతుంది. You will not be enter into examination enter hall examination center after commencement of both the papers. అందుకని ముందుగానే మనం అడ్వాన్స్గానే వెళ్ళాలి. రిపోర్ట్ అట్ ఎగ్జామినేషన్ సెంటరు ఏడు గంటలకే వెళ్ళిపోండి, గుర్తుపెట్టుకోండి. సెవెన్ ఓ క్లాక్ కల్లా ప్రతి ఒక్కళ్ళు వెళ్ళిపోండి. మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఒకసారి చూడండి. Document must be brought examination, printout of the admit card printout తీసుకోవాలి, ఒరిజినల్ ఆధార్ కా ఆధార్ కానీ స్కూల్ ఐడి కానీ డ్రైవింగ్ కానీ పాన్ కార్డు కానీ ఏదైనా మీ దగ్గర ఉండాలి. మరి ఏడు గంటలకల్లా ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళిపోవాలి. వీటిల్లో ఏది చేయకపోయినా లేటుగా వస్తే మరి JEE Main కి లాస్ట్ మరి కొన్ని రోజుల క్రితం నీట్ జరిగిన ఎగ్జామినేషన్కి చాలా మంది స్టూడెంట్స్ కూడా లేటుగా రావటం అయితే జరిగింది. After ఎవరి after your entry examination identify the verification, frisking, biometric ఇవన్నీ ఉంటాయి. పేపర్ వన్ పేపర్ టూ కంపల్సరీగా అటెండెన్స్ అయితే ఉంటుంది. బయోమెట్రిక్ మరి ఎనిమిదిన్నర కల్లా వీళ్ళు ఎగ్జామినేషన్ హాల్కి తీసే బిఫోర్ తీసుకుంటారు. మరి రెండు గంటలకి పేపర్ ఆ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇది స్టూడెంట్స్. మరి ఇంకా ఈ ఎగ్జామినేషన్ హాల్లో you should bring your own pen, pencil. You will not be given at examination హాల్లో ఎవరు మీరు యొక్క బ్రింగ్ శానిటైజర్. మరి అప్పుడైతే కరోనా టైంలో శానిటైజర్ కూడా ఇచ్చేసారు, మరి తెచ్చుకోవాలన్నారు. మరి అదేవిధంగా Covid like you will not position, you must all though rough work must be done scribble given you at each paper. ఒక పేపర్లో రఫ్ వర్క్ ఉంటుందమ్మా, అది వాళ్ళు దానిలోనే మనం చూసుకోవాలి. ఎక్స్ట్రా పేపర్ కూడా ఏమి ఇవ్వరు. Scribbled paper is rough work only for written examination. ఈ కండిషన్స్ మాత్రము ఫాలో అవ్వాలి. అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే Signature of the candidate, parent, guardian. మీరు ఇక్కడ ఇద్దరు మీ మరి పేరెంట్ సిగ్నేచర్ కావాలి, ఇక్కడ స్టూడెంట్ సిగ్నేచర్ కావాలి. మరి అదేవిధంగా చూసినట్టయితే ప్రొహిబిటెడ్ ఐటమ్, ఈ ఈ ఐటమ్స్ మాత్రము తీసుకు వెళ్ళకూడదు. చెప్పాను కదా, నీట్కు సేమ్ నీట్ కానీ JEE Main కానీ, డిజిటల్ కెమెరాస్, డిజిటల్ ఫోటో, మరి వాచెస్, ఎనలాగ్ ఎనలాగ్ వాచెస్ కూడా అలవలేదు. Die time piece, mobile phones, Bluetooth device, earphones, microphones, pagers, health bands, smart glasses, any other electronic gadgets, printed black and written papers, written pad, scales, geometry, pencil, punch, ఇవన్నీ not allowed. Pen drives, electronic pens, wallets, hand bags, goggles. మరి you you are advised not to to wear the chain and items containing metal watches, bracelet. అమ్మాయిలు అయితే ఏమి తీసుకెళ్ళకూడదు, బ్రేస్లెట్ కానీ మరి చెవులకి దుద్దులు ఇలాంటివి పెట్టుకోకూడదు. Chain, necklace, pendant, badge, hair pin ఇవన్నీ. Candidates are advised to wear open footwear like chappals. Chappals మాత్రమే వేసుకెళ్ళాలి, శాండల్ చెప్పల్స్ మాత్రమే అలౌడు. ఓన్లీ షూస్ మాత్రం not allowed, ఇవి మాత్రం not allowed. At the time of entry, entry చేసే టైంలో candidate can bring their own transpan transparent water bottle. మీ యొక్క వాటర్ బాటిల్ మీరు తెచ్చుకోవాలి. The lab room number will not be displayed outside test center to avoid any crowd set situation. Instead, the details will be informed to the candidates on the admit card scan. All candidate will be subject to ex- extensive compulsory frisking before entering the test center. Staff can respect to lab and uh, scanning that. The candidates are required to strictly adhere to instructions. ఈ ఇన్స్ట్రక్షన్స్కి మీరు బద్దులై ఉండండి, లేకపోతే మిమ్మల్ని అలో చేయరు. During examination hall, a scribble pad will kept each candidate desk మీద ఒక ప్యాడ్ పెడతారు. At beginning of each paper uses candidate rough work. No additional scribble pad. మీకు ఒక ఒక పేపర్ ఇస్తారమ్మా, ఒక బుక్ లాంటిది ఇవ్వటం అయితే జరుగుతుంది ఎగ్జామినేషన్ హాల్లో. Provided to the candidate. Candidate must sign scribble pad after enter the roll number. Candidate must mark at attendance each paper, paper one signing each board. మరి roll number. After examination, the completion of the paper, the candidate will be permitted to move out order manner candidate at time. The candidate should wait instructions invigilator and not get up the their seat until మరి ఇన్విజిలేటర్ చెప్పే వరకు కూడా మీరు ఎగ్జామినేషన్ హాల్ను వదిలి వెళ్ళకూడదు. ఇవి రూల్స్ రెగ్యులేషన్స్. ఈ రూల్స్ ఎవరు రెగ్యులేషన్స్ పాటించకపోతే మీరు ఎగ్జామినేషను రాయరు, అది గుర్తుపెట్టుకోండి. టైమింగ్స్ మార్నింగ్ తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఎగ్జామినేషన్ హాల్ మరి ఉంటుంది. పేపర్ వన్, రెండు పేపర్ టూ పేపర్స్ అయితే రాయాలమ్మా. పేపర్ వన్ కానీ పేపర్ టూ రెండు రాయాలి. పేపర్ టూ రెండున్నర నుంచి ఐదున్నర వరకు పేపర్ టూ రాయాలి. ప్రతి ఒక్కళ్ళు రాయాలి. మరి ఆల్ the best అండి. మన సబ్స్క్రైబర్ కానీ కొత్తగా చూసేవాళ్ళు ఎవరైతే మరి ఉంటారో మరి ప్రతి ఒక్కళ్ళకి ఐఐటిలో సీటు రావాలని కోరుకుంటూ ఆల్ the best చెప్తున్నాను. Thank you, bye.